నమస్తే అండి. కర్నూలు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు విజయం సాధించారు. మూడేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే స్టాండింగ్ కమిటీకి ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికవుతూ వస్తుండడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది అధికార టీడీపీ పార్టీ నుంచి ఐదుగురు అభ్యర్థులు బరిలో దింపింది. స్వయాన మంత్రి టీజీ భరత్ రంగంలోనికి దిగి ప్రలోభాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను పార్టీలోకి చేర్పించుకోవాలనేటటువంటి కుయుక్తులకు పాల్పడిన ఎటువంటి కుయుక్తులకు పాల్పడిన ఎవరూ లొంగలేదని, ఆయన భంగపాటు పడ్డారు తప్ప ఎటువంటి ప్రయోజనం లేదని అక్కడ స్థానికంగా తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే టీడీపీకి చెందిన ఐదుగురు కార్పొరేటర్లు ఓడిపోగా స్టాండింగ్ కమిటీలో కమిటీకి సంబంధించి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసినటువంటి వాళ్ళు గెలుపొందడం చే జరిగింది. అలాగే మొన్నటికి మొన్న విజయవాడ నగరపాలక సంస్థ అభివృద్ధి అభివృద్ధి కమిటీకి స్టాండింగ్ కమిటీకి సంబంధించి ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది.